వెల్కమ్ టు డే న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడులో టీడీపీ కార్యాలయాలందు మీడియా సమాస ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పదిహేడు కోట్ల ఎనబై మూడు లక్షల నిధులు విడుదల దీనికి ఎంతగానో ఎమ్మెల్యే కృషి చేశారు అన్నారు ప్రతిపాడు మండలంలో కోటి ముప్పై లక్షలు మంజూరయ్యాయని ఆయన వివరించారు ఎమ్మెల్యే సిఎం చంద్రబాబు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో ప్రతిపాడు ఎమ్మెల్యే సత్యప్రభా నియోజకవర్గానికి నిధులు తీసుకురావడం జరిగింది అని టీడీపీ నాయకులు హర్షం ప్రజల్లో కూడా ఇది మంచి ప్రభుత్వానికి గుర్తింపు పొందింది అని నాయకులు హర్ష వ్యక్తం చేశారు కార్యక్రమంలో ప్రతిపాడు మండలంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఓ పక్కనే పోలవరం డెవలప్ అవుతుంది ఓ పక్కనే రాజధాని మనం ఈ ప్రతిపాడు మండలంలో మన పెద్దలందరం కూడా చెప్పుకుంటవలసిన సంతోషం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు చరవాతో ప్రతి ఒక్క శాతం విలుస్తున్నాయి కలుస్తూ సీఎం గారిని జనతా ఇలా ఉండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కలయికతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం చాలా ముందుకి వెళ్తుంది ఏదైతేనో సంక్షేమ పథకాలు పక్కన పెట్టి సంపద కూడుతూ సంపద కూడబెడుతూ సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్న దృష్టిలో ఏదైతే ఏ విధంగా అయితే కష్టాలున్నాయో అప్పులు ఉన్నాయో కూడా నిర్మోహనంగా ఇగో ఈ బాధలు ఉన్నాయి ఎప్పుడు ఉన్నాయని ప్రజలకు చెప్తూ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు మరి ఈ తొమ్మిది నెలల్లో కూడా ప్రజలు చాలా బాగా అర్థం చేసుకున్నారు వారిద్దరిని డిప్యూటీ సీఎం గారిని సీఎం గారిని కూడా కష్టం అంటే ఏదో తెలుసు అప్పులంటే ఏటో తెలుసు సంపద ఎలా కూడగతున్నారు అన్ని కూడా ప్రజలు తెలుసాయి కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అన్నదాన్ని అన్నారు మంచిదా కాదని ఆ డౌట్ వచ్చింది ఇవాళ ఆళ్ళ కూడా చెప్పుకుంటున్నారు ఈ మధ్య ప్రభుత్వమే అని కాబట్టి అలాగే మన ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు సర్వతో మరి మన సీఎం గారు జంటగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అదృష్టం ఏంటంటే ఏదైతే కేంద్రంలో బిజెపి ఉందో బీజేపీతో యొక్క అనుబంధంతో ముందుకు సాగుతూ మన కష్టాలన్నీ తెలుసుకుంటూ మరి మన ఇండియాలోనే మూడో సీఎంగా వీళ్ళిద్దరూ కలిసి మన అక్కడి నుండి డెవలప్ చేసుకోవడం గ్రాంట్లు ఈ సమావేశానికి ఇచ్చేసిన కార్యకర్తలందరికీ విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం అండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చెందిందో అన్నీ కూడా వివరంగా చెప్తామండి మా నియోజకవర్గంలో పదిహేను కోట్ల ఎనభై మూడు లక్ష లక్షలు నిధులు మంజూరు తర్వాత పీటీ రోడ్లు సిసి రోడ్లు అన్నీ కూడా యాగంగా అభివృద్ధిలోకి ముందు నడుతుంది చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యప్రబు గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడాలో బాగా ముందు ముందరసలో ఉన్నారు ఎమ్మెల్యే గారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా మా నియోజకవర్గం తరఫుని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం అలాగే మా మండలానికి పదిహేను కోట్లు సిసి రోడ్లు మండలాలు మా పత్తిపాడి మండలానికి ప్రత్యాకంగా కోటి ముప్పై లక్షలు సెలవు రోడ్లకు వచ్చాయి మా మండలంలో అన్ని రోడ్లు కూడా అందరూ కూడా ప్రతి ఊళ్ళోని కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్లు పోసేరు ఇంకా పోతున్నారు పోతానే ఉన్నారు అలాగే థర్డ్ రోడ్లు కూడా ఊళ్ళోనే ఆరంభించారు అనవసరం నాకాడల్లా శంకుతాపం చేశారు ఎమ్మెల్యే అంత ముందు ముందు నడుస్తుంది ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి పని కూడా ఎమ్మెల్యే గారు సర్వతో చంద్రబాబు నాయుడు గారు కూడా మా నియోజకవర్గాన్ని బాగా మా మేడం గారికి మంచి గౌరవం ఇచ్చి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం గురించి మా మేడం గారు వెళ్ళినట్లే మాకు నిధులు శాంతం చేయడం జరగడం జరుగుతుంది మా నియోజకవర్గం అన్ని రకాల్లోని డెవలప్మెంట్ వ్యవహారాల్లో అన్ని రకాల్లోని కూడా చాలా యాగంగా ముందు నడుతుందని చెప్పి తెలియజేస్తాం ప్రతి కార్యక్రమం మేడం గారు ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పేసి తెలియపడుతున్నామండి మా నాలుగు మండలాల్లో ఏ కార్యక్రమం అయినా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్న కార్యకర్తకి అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాల్లో సక్రంగా ముందు నడిపెందు అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలని యాగంగా విధంగా పనిచేస్తున్నారు రాబోయే కాలంలో మన మన రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది అలాగే మన నియోజకవర్గం ఒక అసెంబ్లీలో మన నీటి గురించి కానీ అన్నట్ల గురించి మన మేడం గారు ఇప్పటికి నేను చాలామంది ఎమ్మెల్యే చూశాను కానీ మన నీటి గురించి ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన నాకు లేదు